రైతు మిత్రులకు నమస్కారం. ముందుగా మీరు కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే మా Vitro Life Science కంపెనీకి సంబంధించిన ఆర్గానిక్ అగ్రికల్చర్కి ఉపయోగపడే సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, ఈ వీడియోలో మా కంపెనీ ప్రోడక్ట్ అయిన Hibiscka hundred percent organic product గురించి తెలుసుకుందాం. ఈ హైబిస్కా అనేది ఒక పరిశోధన ఉత్పత్తి. ఇది mealy bugs అంటే పిండి నల్లి, పేనుబంకలు, నల్ల పేనుబంకలు, ఎర్ర పురుగులు, రెక్కల పురుగులు, లీఫ్ మైనర్లు వంటి వివిధ రకాల తెగుళ్ళకి వ్యతిరేకంగా పనిచేసి మొక్కలకు నిరోధకతను అందిస్తుంది. ఈ హైబిస్కా అనేది ఎలాంటి అవశేష లేదా దుష్ప్రభావాలను కలిగి ఉండదు. ఈ mealy bugs అనేవి మొత్తం ఆకుల నుంచి రసాన్ని పీల్చేసి మొక్కని చంపేయటంలో ముందుంటాయి. అందులోనూ వాతావరణం వేడిగా ఉన్న సమయంలో ఇవి ఎక్కువగా వస్తుంటాయి. ఈ పిండి నల్లి అనేది అన్ని రకాల మొక్కల్లో వస్తుంటుంది. మందార మొక్క నుండి వంగ మొక్కల వరకు అన్నిటికీ వస్తుంది. ఈ పిండి నల్లి అనేది మొక్క ఆకుల అడుగు భాగంలో రావడం వలన మనం దాన్ని సరిగ్గా అబ్జర్వ్ చేయలేం. మామూలుగా రైతులందరూ ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ఎక్కువగా వేప నూనెని వాడుతుంటారు.
కానీ మనం తరచుగా వేప నూనెని వాడినా కూడా ఈ మీలీ బగ్ మట్టుకు అంత తొందరగా పోదు. సో అందుకే మా ఈ హైబిస్కాని పురుగు ఎక్కడైతే ఉందో అక్కడ పురుగు పైన స్ప్రే చేయాల్సి ఉంటుంది. అంటే ఆకుల అడుగు భాగాన స్ప్రే చేయాలి. అలాగే ఆకు మొత్తం తడిసే విధంగా మొక్క పైన, కాండం మీద మొక్క మొత్తం తడిసే విధంగా స్ప్రే చేస్తే ఇది ఇంకా బాగా పనిచేస్తుంది. మరియు దీన్ని వాడడం వలన కొమ్మల సంఖ్య పెరిగి పూత రాలడం వంటి సమస్య కూడా తగ్గుతుంది. ఈ హైబిస్కా అనేది టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ రూపంలో అందుబాటులో ఉంది. దీని టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ ధర చూసినట్లయితే మూడు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. దీన్ని ఒక లీటర్ వాటర్కి ఫైవ్ ఎంఎల్ లిక్విడ్ చొప్పున కలిపి వాడుకోవాల్సి ఉంటుంది. దీన్ని మందార, వంగ, గోంగూర, టమాటా మొదలైన మొక్కలకి వాడుకోవచ్చు.
సో ఈ హైబిస్కా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ని మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడానికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకకి సంబంధించిన గార్డెనింగ్ ప్రియులు ఎవరైనా ఉంటే ఈ క్రింద కనిపిస్తున్న మా కంపెనీ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మా కంపెనీకి సంబంధించిన మరింత సమాచారం కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.